ఒక పేద పిల్లవాడు చదువుకుంటూ చిన్న చిన్న వస్తువులు అమ్ముకుంటూ తిరుగుతుండేవాడు. ఆ రోజు అతనికి చాలా ఆకలి వేసి, అమ్మా ఓ ముద్ద అన్నం పెట్టు అని అడగలేక ఒక గ్లాస్ మంచినీళ్ళు అమ్మా అని అడిగాడు. అబ్బాయి చాలా ఆకలితో ఉన్నాడని అర్థం చేసుకుని ఆ యువతి పెద్ద గ్లాస్తో పాలు తెచ్చిచ్చింది. అమ్మా, మీకు నేనెంత బాకీ ఉన్నాను? చేసిన సాయానికి ప్రతిఫలం ఆశించకూడదని అమ్మ చెప్పింది అన్నదా యువతి. హృదయపూర్వక ధన్యవాదాలు అని చెప్పి వెళ్ళిపోయాడు. అతనిలో కొత్త ఆత్మస్థైర్యం, మానవత్వంపై నమ్మకం ఏర్పడ్డాయి. కొన్నేళ్ల తర్వాత ఆ యువతికి అంతులేని జబ్బు చేసింది. స్థానికంగా ఉన్న డాక్టర్లు పెదవి విరిచి పట్నంలోని పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్లమని చెప్పారు. అక్కడి డాక్టర్లు ఆ వింత వ్యాధిని నయం చేయడానికి డాక్టర్ హెవార్డ్ కెల్లీని పిలిపించారు. ఆ యువతి వచ్చిన ఊరు తెలుసుకుని కళ్ళల్లో నీళ్లు సుళ్ళు తిరుగుతూ ఉంటే ఆవిడికి వైద్యం చేయడానికి పూనుకున్నాడు. చూడగానే ఆనాడు పాల గ్లాసుతో ఆకలి తీర్చిన అమ్మ అని తెలుసుకుని సంపూర్ణ ఆరోగ్యం సమకూరే వరకు శ్రద్ధగా వైద్యం చేశాడు. డాక్టర్ కెల్లీ ఆమె హాస్పిటల్ బిల్లును చేతిలోకి తీసుకుని అంచున ఏదో రాసి పంపించాడు. బిల్లు ఎంత అయిందో అని భయపడి ధైర్యం చేసి బిల్లు విప్పి చూసింది. అంచున రాసిన ఒక్క గ్లాస్ పాలతో బిల్లు పూర్తిగా చెల్లింపబడింది. ఆమె ఆనందానికి అవధులు లేవు. డాక్టర్ మానవత్వానికి మనసారా నమస్కరించింది. Good luck.